ఇప్పుడు రాధా గారి మటర్ జరిగిన తర్వాత ప్రతిగా ఇంకో ఇంకో మటరు ఇంకో మర్డర్ కూడా జరిగాయి కదా మరి వాటికి ఎందుకు అంత ఇంపార్టెన్స్ అది హీరో అవుతుంది అది హీరో అండి నేను చెప్తున్నా కదా రాధా రాధాగారా రాధా రాధా గారు రాధాగారు కదా రంగగారు ఇప్పుడు రంగ గారితో జరిగిన మటర్స్ ఏంటంటే రాధాగారితో మర్డర్ జరిగిన తర్వాత ఆ కథకి స్పీడ్ తగ్గింది రాధాగారి క్యారెక్టర్ తరలికి యాక్టివిటీ స్పీడ్ తగ్గింది రంగా గారిది యాక్టివ్ అయ్యింది మళ్ళీ ఇంకా లేరు కదా లేరు కదా రంగా గారు సార్ ఇంకొక చూపు ఏంటంటే సత్యం గారు ఆ ఒక్క సినిమా చేసి ఉండకపోతే దాసనారాయణరావు గారు అంత దర్శకుడు అయ్యి ఉండేవాడు ఒక ప్రొడ్యూసర్ గారు ఏమీ మాట ఇది మాట నేను ఏది ఎక్కడో పదవికి వెళ్ళిపోవాలి దానికి వెళ్ళిపోవాలి అనేది కాదు బట్ హిస్టరీని రికార్డ్ చేయాలి అసలు ఏం జరిగింది అనేది జనానికి చెప్పాలి మనం అందుకోసం సినిమా తీసాను నేను అందుకోసం ఇంత రిస్క్ చేయాలన్నా రిస్క్ చేయాలి తప్పదు అందులో ఉన్న రిస్క్ ఏంటండి తీసుకున్నాడు లేపేస్తారు జనరల్గా కుదరలేదు అంతే మిమ్మల్ని కారణం ఏంటండి మిమ్మల్ని లేదండి కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చాము అదే పెద్ద అది ఒక ఇష్యూ కావచ్చు తర్వాత వాళ్ళ కాంగ్రెస్ లీడర్స్ ఎంత ఉన్నారు లేకపోతే వాళ్ళని చుట్టుకోవచ్చు అది ఎవరినైనా చుట్టుకోవచ్చు కదా కానీ గారిని వదలలేదు కదా వాళ్ళు రంగగారిని వదలరు ఎందుకు వందు వాళ్ళు అంతే వాళ్ళు గమతే ఏంటంటే మీకు గారు నిరహార దీక్షలో కూర్చుని తెల్లవారితే విరమిస్తున్నారు నేను గురుగారు ఇక్కడి నుంచి మేము శబరిమల వెళ్ళి వచ్చాం మరి తిరిగి వచ్చాం మర్నాడ ప్రొద్దు విజయవాడ చేరాలి మన్నాడు పొద్దున విజయవాడ చేరడానికి వరమండల ఎక్స్ప్రెస్ టికెట్లు ఉన్నాయి స్టేషన్కి వెళ్ళాం స్టేషన్కి కబర్ వచ్చింది అంగగారిని చంపేశారు మాకు ఇంకా అసలు ఏం చెప్పాలో తెలియలేదు ఏం మాట్లాడాలో తెలియలేదు వెళ్ళాం అక్కడికి అప్పటికే శ్మశానంలో అయిపోయింది విజయవాడ ఎమోషనల్ ఏదో ట్వంటీ సిక్స్ డేస్ తర్వాత నేను ట్వంటీ తర్వాత తర్వాత గమ్మత్ ఏంటంటే నేను దిగినరు సినిమా అలాంటి సినిమాలు తిగిన ఎవరు అని నేను వెళ్ళి రెండు మూడు నా ఇంటర్వ్యూలో ఎప్పుడే నేను రెండుసార్లు చెప్పాను నిజంగా దిగినవారు ఎందుకంటే రంగా గారు ఎగ్జాంపుల్ రంగా గారిని సినిమా తీద్దాం అనుకున్నాం మళ్ళీ జరగలేదు ఎందుకు కోరుకున్నారండి మరి ఎందుకు చేయలేదు ఆయన ఉండగానే చేద్దాం అనుకున్నా నేనేమే ఆయన లేకుండా చేద్దాం కదా తర్వాత లేకుండా చేద్దాం అనుకున్నాం ఆయన ఉండగానే సినిమా చేద్దాం అనుకున్నా మంచి ప్రయోగం అయ్యి ఉండే ఆ సినిమా తీసుంటే బట్ రాధా గారి కన్నా కూడా గారు ఇంకా పెద్ద లీడర్ కదా పెద్ద లీడర్ కదా అవును పెద్ద లీడర్ అయినప్పుడు ఆయన మీద తీస్తే ఇంకా ఒక కానీ దీని ఓ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి దాని మీద చాలా రిస్ట్రిక్షన్స్ కాదు అసలు మరి దారుణం అనమాట ఇప్పుడు నరేంద్ర ఉన్నాడు ఇప్పుడు రాధాగారి వాళ్ళ అన్నయ్య వాళ్ళ అబ్బాయి అతను పాప నేను సినిమా తీనివారు నరేంద్ర నువ్వు ఎందుకు కంగారు పెడతావు తినేవారు నువ్వు ఆయన డబ్బులు ఖర్చు పెడుతుంటే పెట్టకు వేస్ట్ ఎందుకు ఏ అండి అని ఒక్కసారి అనౌన్స్మెంట్ చేసి చూడు నీకే అర్థం అవుతుందన్న రాధాకుమార్ రత్న కుమారి వచ్చి నువ్వే నువ్వెవరు తీయటానికి రైట్స్ అన్ని మావి అని చెప్పి ఆవిడ మిమ్మల్ని నన్ను రాధాగారి అబ్బాయిని నరేందర్ని ఆ చివరికి నన్ను కూడా అన్నారు ఏం చేస్తారండి ఏం చేయదు అంటే ఆవిడే తీనివ్వలేదండి రత్న కుమార్ గారు రత్న కుమార్ గారు అప్పటికి రంగగారు పోయిన తర్వాత ఉన్న ఆవిడ మళ్ళీ ఎలక్షన్ పాల్గొనడం రాజకీయాలు రావటం ఇదంతా జరిగింది కదా దాని ఇన్ఫ్లుయెన్స్ మళ్ళీ అదే జరుగుతుంది కదా మళ్ళీ దీనికి డిస్టర్బెన్స్ ఎందుకు అని చెప్పేసి అనుకుని చెయ్యటానికి వెళ్ళలేదు అది వెళ్ళి అడిగా నేను చేయకుండా రామ్ చౌగయ్య నే అంతా వెళ్ళి అడిగ ఒప్పుకోలేదు ఒప్పుకొని దానికి ఎందుకండి దాని చిరాకు మళ్ళీ దాన్ని దాన్ని పట్టుకులు కానీ ఇట్స్ వండర్ఫుల్ సినిమా ఏంటండి డెఫినెట్గా మంచి సినిమా కానీ మళ్ళీ ఊరికే లేనిపోని కక్షలు కార్పణ్యాలు మళ్ళీ కక్షలు కార్పుణ్యాలు నా మీదకే అటువంటి రాలేదండి కానీ అంత ముందు రిలీజ్ అంత ముందు షూటింగ్ చేయటానికి ముందు ఆ అబ్బో అసలు చాలా భయంకరమైన పరిస్థితి అనమాట ప్రతిరోజు ఒక ఫోన్ కాల్ వచ్చేది చంపేస్తాం ఆయన్ని బహుశా రేపో వెళ్ళండు అన్నీ లేనప్పుడు ఫోన్ చేయటం ఒకళ్ళు ఉన్నప్పుడు ఫోన్ చేస్తే కట్ చేయటం ఇలాగ టార్చర్ పెట్ట పెట్ట నా నా ఫ్యామిలీని ఆ చివరికి అయితే ఇంకా క్లైమాక్స్ చైతన్య రోజు పదివేల మందితో క్లై క్లైమాక్స్ తీయటం ఆ సినిమాకి పదివేల మందితో క్లైమాక్స్ తీసా దాన్ని వాళ్ళని కంట్రోల్ చేయగలిగినప్పుడు నాలంట వాటి కంట్రోల్ చేయలేడు పదివేల మందిని నేను ఎక్కడ కంట్రోల్ చేస్తాను రంగా గారు తన జనం కాబట్టి తను కంట్రోల్ చేయగలి పొద్దున్న నుంచి స్టార్ట్ అయితే మన అవతల షూటింగ్లు సాయంత్రానికి బ్యారేజ్ చేయరా అంత కష్టపడి సినిమా చైతన్య చైతన్యరాజం కూడా చైతన్య చైతన్యరాజన్ రంగగారు పోయిన తర్వాత రంగగారు హిస్టరీ సినిమా తీసా నాకంటే పవర్ఫుల్ గా ఎవరు తీలేరు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి